వీక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో పన్నెండవ మాసమందు అంటే డిసెంబర్ నెలలో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ నెల చాలా కీలకమైనటువంటి నెల. ఈ నెలలో పెద్ద చెప్పుకోదగ్గటువంటి గ్రహ మార్పులేవి కూడా మనకి కనబడడం లేదు. ఒక్క పదహారో తారీఖు నాడు మాత్రమే వృశ్చికంలో ఉండేటువంటి రవి ధనురాశిలోకి వెళ్తారు. దీన్నే ధనుర్మాసము అంటారు. అంటే తులా సంక్రమణం చేసేటప్పుడు ఏ విధంగా అయితే మనం గంగా స్నానాదులు లేదా ప్రయాగలో స్నానం ఇవన్నీ కూడా విశేషంగా చెప్పబడ్డాయో, రవి ధనురాశిలోకి సంక్రమణం చేసినటువంటి కాలాన్ని ధనుర్మాసంగా చెప్పారు. ఈ ధనుర్మాసంలో తిరుప్పావై చదువుతారు. విష్ణువుకి అతి ప్రీతికరమైనటువంటి మాసము మార్గశిర మాసము అంటారు. మా సేవ మార్గశీర్షోహం అంటూ ఉన్నది భగవద్గీత. భగవంతుడికి అత్యంత ఇష్టమైనటువంటిది. అలాగే ఈ ధనుర్మాసంలోనే మార్గశిర మాసంలోనే గీతా జయంతి వస్తుంది ఏకాదశికి, పౌర్ణానికేమో దత్త జయంతి వస్తుంది. ఇలా విష్ణుమూర్తికి సంబంధించినటువంటి అవతారాలలో చాలా ముఖ్యమైనటువంటి అవతారాలకి సంబంధించినటువంటి విషయాలతోటి ఈ ధనుర్మాసము లేదా మన డిసెంబర్ నెల అనేటువంటిది ప్రాశస్త్యాన్ని సంపాదించుకున్నది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే మార్గశిర మాసంలో అనగా ఈ డిసెంబర్ నెల రెండవ తారీఖు దగ్గర నుండి ప్రారంభమయ్యేటువంటి మాసంలో మార్గశీర్షే మహద్భయం, ఎటువంటి గృహారంభాలు చేయకూడదు, అంటే శంకుస్థాపనలు చేయకూడదు. గృహ ప్రవేశాలు చేయడానికి కూడా పదహారవ తారీఖు లోపు మాత్రమే ప్రశస్తమైనటువంటి కాలము. ఎందుకంటే అధమ పక్షంలో, అది కూడా మార్గశిర మాసంలో గృహప్రవేశం అనేటువంటిది కొన్ని గ్రంథాల్లో అధమ పక్షంలో చేయమన్నాడు. అంటే ఇక కాంటబట్టు మనకు అవకాశం లేదు అనుకునేటప్పుడు చేయమన్నాడు. కాబట్టి పదహారు లోపే గృహప్రవేశాదులు చేయాలి. గృహారంభం అంటే శంకుస్థాపనలు చేయడానికి ఈ మాసం ఎంత మాత్రము కూడా పనికిరాదు. ఉన్న ముహూర్తాలు కూడా అంత గొప్పగా లేవు. కాబట్టి ఆ విషయం ఒకటి దృష్టిలో పెట్టుకోవాలి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఈ మాసంలో పదహారవ తారీఖు దగ్గర నుండి సంక్రాంతి నెలపడతారు. అంటే ఏ విధమైనటువంటి శుభ కార్యక్రమాలు ఆచరించడానికి కానీ అది యోగ్యమైనటువంటి కాలము కాదు. కాబట్టి అటు ఆ సంక్రాంతి నెలపట్టేది చూసుకున్నా లేదా ధనుర్మాసం లెక్కలో చూసుకున్నా, ద్విస్వభావేతు నిందితం, రవి ద్విస్వభావంలోకి వెళుతున్నప్పుడు ఆ రకంగా చూసుకున్నా పదహారవ తారీఖు దాటిన తర్వాత శుభ కార్యక్రమాలు చేసుకోవడానికి అంత యోగ్యమైనటువంటి మాసము కాదు. ఈ విషయాలన్నింటినీ కూడా అంటే ఒక నెల ప్రారంభమయ్యేటప్పుడు ఈ విషయాలన్నీ మనం దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే ఈ మాసంలో ఇందాక మనం చెప్పుకున్నట్టు పదహారవ తారీఖు వరకు రవి వృశ్చిక రాశిలో సంచారం చేస్తారు. పదహారవ తారీఖు దాటిన తర్వాత ధనుర్రాశిలోకి ఆయన సంచారం చేస్తారు. ఇది ఒకటే మేజర్ ట్రాన్సిట్.
మిగతా గ్రహాలన్నీ గత మాసంలో మాదిరిగానే ఉన్నాయి. గురుడు వక్రించి వృషభమందు, అయితే ఈ మాసంలో కుజుడు వక్రించబోతూ ఉన్నారు. మనం చెప్పుకున్నాం కుజస్తంభన గురించి. ఈ మాసంలోనే డిసెంబర్ నెలలోనే కుజుడు మరలా వక్రించి వెనక్కి వెళుతూ ఉంటారు. కానీ ఈ నెలలో అయితే కుజుని యొక్క మార్పు లేదు, మరలా మిథునంలోకి వచ్చే నెలలో వెళ్తారు. కేతువు కన్యారాశిలోను, రవి బుధులు వృశ్చిక రాశిలోను, అలాగే శుక్రుడు మకర రాశిలోను, కుంభమందు శనేశ్వరుడు, మీనంలో రాహువు ఉన్నారు. ఇది అపసవ్య చక్రము అంటారు. ఈ అపసవ్య చక్రం ప్రకారం ఈ విధంగా చూసుకోవాలి. మరి ఇలా ఉన్నప్పుడు గ్రహస్థితి మేషాది ద్వాదశ రాశుల వారికి ఈ మాసం ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయో మనం ఇప్పుడు తెలుసుకుందాం. vrushaba rashi వారికి ఈ మాసంలో ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయి ఈ విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకుంటే, గురుడు జన్మరాశి యందు వక్రించినటువంటి గ్రహం, ఆయన మిశ్రమమైనటువంటి ఫలదాత. తృతీయ స్థానమందు ఎప్పుడైతే ఈ రాశి వారికి కుజుడు ఈ మాసంలో వక్రించి సంచారం చేయబోతూ ఉన్నారో, ఈ వక్రించినటువంటి కుజుడు కానీ సాధారణ స్థితిలో ఉన్నటువంటి కుజుడు కానీ యోగ్యమైనటువంటి ఫలితాలనే ఇస్తారు. అలాగే ప్రత్యేకించి ఈ రాశికి పంచమ స్థానంలో ఉండేటువంటి కేతువు మిశ్రమమైనటువంటి ఫలదాత. షష్ఠ స్థానంలో గ్రహాలు ఏమీ లేవు. సప్తమ స్థానంలో ఉండేటువంటి రవి బుధులు కూడా మిశ్రమమైనటువంటి ఫలదాతలే. ప్రత్యేకించి పదహారో తారీఖు దాటాక రవి అష్టమ స్థానంలోకి వెళతారు కాబట్టి అప్పుడు కొంత పాపగ్రహంగా ఫలితాన్ని ఇస్తారు. అలాగే ఈ రాశి వారికి ప్రత్యేకించి తొమ్మిదవ స్థానంలో ఉండేటువంటి శుక్రుడు కానీ దశమంలో ఉన్నటువంటి శనేశ్వరుడు కానీ మిశ్రమమైనటువంటి ఫలదాతలే. ఇక ఈ రాశికి లాభస్థానంలో ఉండేటువంటి రాహు యోగ్యమైనటువంటి ఫలితాలను ఇస్తారు. అంటే ఈ మాసంలో ప్రధానంగా దేని మీద ఆధారపడి ఉండాలి ఈ రాశి వాళ్ళు అంటే, మూడవ స్థానంలోనూ పదకొండవ స్థానంలోనూ యోగిస్తూ ఉన్నటువంటి కుజరాహువులు, ఈ రెండు బలమైనటువంటి గ్రహాలు. ఈ రెండు గ్రహాలు యోగించడం వల్ల చాలా అనుకూలమైనటువంటి స్థితిగతులు వస్తాయి. ప్రత్యేకించి తృతీయంలో ఉండేటువంటి కుజగ్రహం ఇష్టసిద్ధి సదారోగ్యం బంధుమిత్ర సుభోజనం అనేటువంటి శాస్త్రవచనం ప్రకారం తృతీయ స్థానమందు కుజుడు ఉండడం వల్ల ఇష్టసిద్ధి సుఖావహ అంటే మనం ఏదనుకుంటే అది జరుగుతూ ఉంటుంది. మనం కోరుకున్నటువంటి వృత్తి ఉద్యోగాలను చేపడుతూ ఉండడం, అలాగే వ్యాపారపరంగా ఉండేటువంటి ఇబ్బందులను తొలగించుకోవడానికి చేసేటువంటి పనుల్లో సఫలీకృతం అవుతూ ఉండడం, లేదా సమాజంలో ఎవరైనా పెద్ద వ్యక్తులను కలవాలి, వాళ్ళతో మాట్లాడాలి, వాళ్ళతో కలిసి పనిచేయాలి, పెద్ద సంస్థలతో అనుబంధంగా పనిచేయాలి, లేదా ఏదైనా పెద్ద సంస్థల్లో భాగస్వాములు కావాలి, వారు అక్కడ ఉద్యోగాలు చేయాలి, లేదా అక్కడ వ్యాపారం చేయాలి అనేటువంటి ఆలోచనలు ఎవరికైతే ఉంటాయో ఆ పరంగా ముందుకు వెళ్ళడానికి ఈ గ్రహస్థితి ఉపయోగపడుతుంది. అలాగే అర్ధసిద్ధి సదారోగ్యం ఇష్టసిద్ధి సుఖావహ అంటే ఆర్థికపరమైనటువంటి అంశాలు, అంటే ఆరోగ్యంతో పాటుగా ఆర్థికాభివృద్ధి కలగడానికి కూడా ఇటు కుజుడు కానీ లాభస్థానంలో ఉండేటువంటి రాహువు కానీ చాలా అభీష్ట సుఖభోజనం అన్నారు. అంటే రెండు విషయాలు, కుటుంబానికి దూరంగా ఉండేటువంటి vrushaba rashi వారు మరలా ఈ మాసంలో కుటుంబానికి కొంత దగ్గర అవుతూ ఉండడం, కుటుంబ సంబంధమైనటువంటి వ్యవహారాలు అంటే ఇంట్లో ఎవరిదైనా శుభ కార్యక్రమం కానీ, లేదా ఏదైనా ఫంక్షన్ కానీ, లేదా సంతానాభివృద్ధి కానీ, లేదా ఏదైనా ఒక ఆనందదాయకమైనటువంటి ఒక సమ్మేళనము, అంటే అందరూ కలిసి ఒక చోట ఉండేటువంటి పరిస్థితి, ఇలా బంధువులు మిత్రులు వీళ్ళందరూ కూడా కలుసుకునేటువంటి పరిస్థితులు ఇవి రాశి వారిలో ఉన్నాయి. ఈ గురుడిచ్చేటువంటి ఫలితం వల్ల కొంత వ్యయ ప్రయాసలకు లోనైనప్పటికీ కూడా, అంటే కొంత కష్టసాధ్యమైనటువంటి పనులు చేయవలసి వచ్చినా కూడా కుజుడిచ్చేటువంటి ఫలితాల వల్ల ఆ పనులు చాలా తేలిగ్గా పూర్తి అవుతూ ఉంటాయి కొంత ఎఫర్ట్ పెడితే. అలాగే సప్తమంలో ఉండేటువంటి రవిగ్రహం, సప్తమంలో సామంత జన విద్వేష అన్నారు. ఈ పాయింట్ చాలా గుర్తుపెట్టుకోవాలి. ఈ నెలలో ఈ vrushaba rashi వారికి రవి బలం తక్కువగా ఉన్నది. రవి బలం ఎప్పుడైతే తక్కువగా ఉంటుందో ఈ శరీరంలో కొంత నీరసము, నిస్సత్తువ లాంటివి ఎక్కువ వస్తూ ఉంటాయి. అనగా కొంత బలం తక్కువగా ఉన్నట్టు, ఉత్సాహం తక్కువగా ఉన్నట్టు, ఏదైనా ఒక పని చేయాలి అంటే అంత ఉత్సుకత రాదు. ఎంతసేపు కూడా కొంత సర్లే చేద్దాం, సరే చూద్దాం అనేటువంటి ఆలోచనలు ఎక్కువగా వస్తాయి. అంతేకాక సామంత జన విద్వేష, కొన్ని కొన్ని సందర్భాల్లో మీ తప్పేమీ లేకపోయినా ఇతరులు మిమ్మల్ని విభేదిస్తూ ఉండడం, అలాగే జీవిత భాగస్వామి తాలూకు అలాగే సంతానం తాలూకు ఆరోగ్యంపై కూడా ఈ రవిగ్రహం ప్రభావం చూపెడతారు. అది ఒక్కటి కొంత వ్యతిరేకమైన ఫలితంగా చెప్పాలి. ఈ రవిచ్చేటువంటి ఫలితాల నుండి బయటపడడానికి అలాగే ఈ మాసంలో ప్రత్యేకించి, ఎందుకంటే అటు ఆర్థికంగా బాగున్నది, ఆరోగ్యపరమైన పరిస్థితులు బాగున్నాయి, అలాగే వృత్తి ఉద్యోగాల్లో ఎదుగుదల కనబడుతూ ఉన్నది. ఈ డిసెంబర్ మాసంలో మరిన్ని మంచి ఫలితాల కోసమై సూర్యారాధన ఎక్కువగా చేయాలి. ఆదిత్య హృదయం ప్రతిరోజు చదవడం మంచి ఫలితాలని ఈ రాశి వారికి ఇస్తుంది. స్వస్తి.